సంధ్య స్పైసెస్ అని స్పైసెస్ కంపెనీ కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది ఇక్కడ ఉన్న మహిళల ఆ సిచ్యువేషన్ వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవడం జరిగింది వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజియన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది డ్రైనేజ్ సిస్టమ్ త్రాగునీటు సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి ఇక్కడున్న ఉన్న మహిళలకందరికి మంచి మంచి పథకాలతో గత గత నాలుగున్నర సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి తన సొంత రిసోర్సెస్ తో ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా ఇవాళ ఎలా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాన్స్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన దేవాన్స్ కన్నా కష్టపడే ఆయన ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు సో అందులో సందేహమే లేదు మాకన్నా ఎక్కువ కష్టపడ పడతారు ప్రజల కోసం ఏవైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు మహిళలకి ఎక్కువ గర్వం ఇచ్చే ఆయన ఇప్పుడు చూసుకుంటే ద్వాకరా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వలన అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ మెడికల్ కానివ్వండి భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే ఇచ్చింది ఆయనే అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రానిచ్చింది ఆయనే సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు మన బాబు సూపర్ సిక్స్ గురించి మనకు తెలుసండి మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యమో దాని కోసం పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది అదే కాకుండా పద్దెనిమిది టు యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చేదట్టు చూస్తున్నారు ఉచిత బస్ బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేదట్టు కూడా చూస్తున్నారు అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేదట్టు చూస్తున్నారు అదే కాకుండా అలాంటి యువతి యువకులకి కళలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేదట్టు గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చినట్టు ఇచ్చేదట్టు చూస్తున్నారు సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు అది కూడా యువత యువతుల గురించి చాలా ఎప్పుడు చాలా బాగా ఎక్కువగా ఆలోచిస్తారు